Hi everyone, this is Prasad. So next month నవంబర్లో తెలంగాణ స్టేట్లో టెట్ నోటిఫికేషన్ రాబోతుంది. సో ఈ టెట్ నోటిఫికేషన్ అనేది ఆ, ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి, ఎవరైతే ఆల్రెడీ సర్వీస్లో ఉన్న వాళ్ళకి లేదా కొత్తగా సర్వీస్లోకి ఎంటర్ అవ్వాలి అవ్వాలనుకున్న వాళ్ళకి, ప్రతి ఒక్కరికి కంపల్సరీగా టెట్ అనేది ఆ, ఉండాలి అని చెప్పేసి మనకు లాస్ట్ మంత్ సుప్రీంకోర్టు అయితే ఒక జడ్జిమెంట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఆ జడ్జిమెంట్ ప్రకారం చూసుకుంటే ఆల్రెడీ చాలామంది దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఉన్నారు. సో మిగతా వాళ్ళు ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే కూడా, ప్లస్ దాని గురించి నాకు ఉన్నంత వరకు క్లారిటీ ఈ విషయం గురించి చెప్పాలని ఈ వీడియో చేస్తున్నాను. సో ఫస్ట్ టైం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్న వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అవసరం ఉన్న వాళ్ళకి షేర్ చేయండి. ఇక విషయానికి వస్తే ఆ, మనకి ఈ రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ రాకన్నా ముందు టెట్ అనేది లేదు కంపల్సరీ. ఏదైతే రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ అమల్లోకి వచ్చిన తర్వాత మనకు టెట్ కండక్ట్ చేసి టెట్లో క్వాలిఫై అయిన వాళ్ళని మాత్రమే టీచర్గా రిక్రూట్మెంట్ చేయడం అనేది దేశవ్యాప్తంగా జరుగుతుంది. అంతకుముందు టెట్ అనేది లేకుండా only direct district selection commission ద్వారా లేదా పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా నోటిఫికేషన్స్ వేసి టీచర్స్ రిక్రూట్మెంట్ అనేది జరిగేది. సో ఇప్పుడు ఆ, మరి టెట్ అనేది టూ థౌజండ్ టెన్ తర్వాతనే ఎస్టాబ్లిష్ చేశారు. మరి టెట్ అంతకన్నా ముందు టీచర్స్గా రిక్రూట్ అయిన వాళ్ళు ఎవరికి కూడా టెట్ అనేది లేదు. సో మరి ఇప్పుడు ఆ, ఏం చెప్తున్నా అంటే, ఏదైతే ఆర్టీఈ యాక్ట్ అమల్లోకి వచ్చినప్పుడు కొత్తగా రిక్రూట్ అయ్యే వాళ్ళకి టెట్ కంపల్సరీ అని చెప్పారు. కానీ ఆల్రెడీ జాబ్లో చేస్తున్న వాళ్ళు, సర్వీస్లో ఉన్న వాళ్ళు కూడా టెట్ మళ్ళీ కం పాస్ అవ్వాలి లేదా టెట్ క్వాలిఫై అవ్వాలనే విషయాన్ని మెన్షన్ చేయకపోవడం వల్ల చాలామంది ఇప్పటివరకు కూడా టెట్ రాయని వాళ్ళు, టెట్ ఒక్కసారి కూడా అటెంప్ట్ చేయని టీచర్స్ చాలామంది ఉన్నారు, సర్వీస్లో కొనసాగుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. సో ఇప్పుడు సుప్రీంకోర్టు యొక్క కొత్త గైడ్ లైన్స్, కొత్త జడ్జిమెంట్ ప్రకారం ఏంటంటే, టీచర్ అనే వాళ్ళు సర్వీస్లో కొనసాగుతున్న ప్రతి ఒక్కరు కూడా ఈ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ అనేది వాళ్ళు క్వాలిఫై ఉండాలి. ఐదర్ వాళ్ళు ప్రమోషన్ త్రూ నెక్స్ట్ క్యాడర్లోకి వెళ్ళాలన్నా, ఉన్న క్యాడర్లో కొనసాగాలన్నా ఖచ్చితంగా టెట్ అనేది క్వాలిఫై అవ్వాలని జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. సో దీని ప్రకారం చూసుకుంటే ఇప్పుడు ఎప్పుడో నైంటీ నైంటీ ఎయిట్లో, నైంటీ నైన్లో, టూ థౌజండ్లో ఏదన్నా డిఎస్సిలో రిక్రూట్ అయ్యి, దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో ఇది వర్తిస్తుంది. సో రిక్రూట్ అయ్యి ఉన్న వాళ్ళు వాళ్ళు ఎస్జిటిగా ఉంటే వాళ్ళు అదే పేపర్ దాంట్లోనే ఇంకా స- ఇక్కడ ఒక విషయం ఏం చెప్పారంటే, ఫైవ్ ఇయర్స్ కన్నా తక్కువ సర్వీస్ ఉన్న వాళ్ళు టెట్ క్వాలిఫై అవ్వాల్సిన అవసరం లేదు. More than five years service ఉన్న వాళ్ళు ఉన్న సర్వీస్లో ఉన్న క్యాడర్లో కొనసాగాలన్నా, కొత్త క్యాడర్లోకి ఎంట్రీ అవ్వాలన్నా ఖచ్చితంగా టెట్ క్వాలిఫై అవ్వాలని మెన్షన్ చేయడం జరిగింది. సో దీని ప్రకారం చూసుకుంటే ఒక ట్వంటీ ఇయర్స్ సర్వీస్ అయిపోయి ఇంకో పది సంవత్సరాల సర్వీస్ ఉందనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ జడ్జిమెంట్ వచ్చినప్పటి నుంచి రెండు సంవత్సరాల లోపు క్వాలిఫై అవ్వాలని చెప్పడం జరిగింది. సో కాబట్టి ఇమీడియట్గా వస్తున్నటువంటి టెట్లో కానీ మళ్ళీ నెక్స్ట్ కమింగ్ టెట్లో కానీ ఇంకా టూ ఇయర్స్ టైం, ఈ టూ ఇయర్స్ టైం అన్నాడు కాబట్టి కనీసం ఒక త్రీ టు ఫోర్ టైమ్స్ మనకు టెట్ రాయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ త్రీ ఫోర్ అటెంప్ట్లో కంపల్సరీ టెట్ క్వాలిఫై అవడానికి ప్రయత్నం చేయండి. ఇక మరి ఈ నిబంధనల మీద ప్రభుత్వం కానీ కేంద్ర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రివ్యూకి మళ్ళీ సుప్రీంకోర్టులో జడ్జిమెంట్ రివ్యూకి వెళ్తాయా లేదా అనేది మనం చూడాలి. సో ప్రస్తుతం ఉన్న జడ్జిమెంట్ ప్రకారం అయితే ఆల్రెడీ సర్వీసులో కొనసాగుతున్న వాళ్ళు లేదా ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు, ప్రమోషన్ కోసం ఇప్పుడు ఎస్జిటి టు ఎస్జిటి క్యాడర్లో కంటిన్యూ అవ్వాలంటే పేపర్ వన్ క్వాలిఫై అవ్వాలి. ఎస్జిటి టు స్కూల్ అసిస్టెంట్కి ప్రమోషన్ కావాలి అంటే అక్కడ పేపర్ టూ క్వాలిఫై కావాలి. సో ఐదర్ ఎస్జిటిలోనే ఉన్నా లేదా స్కూల్ అసిస్టెంట్కి వెళ్ళాలనుకున్నా ఇక్కడ రెండు పేపర్లు క్వాలిఫై ఉండాలి, paper one and paper two. ఇందులోనే కంటిన్యూ అవ్వాలనుకుంటే పేపర్ వన్, ఇందులో నుంచి ప్రమోషన్ పొందాలనుకుంటే పేపర్ టూ. సో రెండు పేపర్లు కూడా క్వాలిఫై అయ్యి ఉండాలి. సో గతంలో ఇక్కడ ఇంకొక విషయం, ఇంకో క్లారిటీ మనకు రావాల్సిన విషయం ఏంటంటే, గతంలో టీటీసీ లేకపోయినా లేదా డిప్లొమా ఇన్ ఎడ్యుకేషన్ లేకపోయినా బిఎడ్ బేస్తోని మనకు ఎస్జిటీలుగా రిక్రూట్మెంట్ చేయడం జరిగింది. సో మరి ఒక పదిహేను ఇరవై సంవత్సరాల క్రితము ఎస్జిటీలుగా రిక్రూట్ అయిన వాళ్ళు వాళ్ళు బిఎడ్ క్యాడర్తోనే బిఎడ్ క్వాలిఫికేషన్తోనే ఉంటారు. అలాంటి వారికి పేపర్ వన్ రాయాలంటే మళ్ళీ డిప్లొమా ఇన్ ఎడ్యుకేషన్ ఉండాలి. సో మరి అది అక్కడ ఎలిజిబిలిటీ ఎలా ఇస్తారు, ఆ టెట్ నిబంధనల్లో మనం చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇప్పటివరకు ఏంటంటే రీసెంట్గా జరిగిన అన్ని టెట్లకు కూడా ఈ నిబంధన అనేది లేదు. కేవలం డిఎడ్ డిప్లొమా ఉన్న వాళ్ళు పేపర్ వన్కి, బిఎడ్ ఉన్న వాళ్ళు పేపర్ టూకి అప్లై చేసుకున్నారు. గతంలో బిఎడ్ ఉన్న వాళ్ళు పేపర్ వన్ టూ రెండింటికి అప్లై చేసి రెండు క్వాలిఫై అయిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఈ నిబంధనలు సవరించి గతంలో ఆల్రెడీ బిఎడ్తో ఎస్జిటి జాబ్ చేస్తున్న వాళ్ళకి పేపర్ వన్ రాయడానికి ఛాన్స్ ఇచ్చి సేమ్ అదే క్వాలిఫికేషన్తో పేపర్ టూ రాయడానికి కూడా ఛాన్స్ ఇస్తే ఎస్జిటిలో కొనసాగుతున్న వాళ్ళు పేపర్ వన్తో ఎస్జిటిలో కొనసాగుతారు. ఎస్జిటి నుంచి స్కూల్ అసిస్టెంట్గా ట్రా ప్రమోషన్ పొందాలనుకున్న వాళ్ళు అదే బిఎడ్ క్వాలిఫికేషన్తో పేపర్ టూ రాస్తారు. సో ఇవన్నీ రానున్న టెట్ నోటిఫికేషన్లో ఇవన్నీ పాయింట్స్ మీద మనకు క్లారిటీ వచ్చిన తర్వాత నోటిఫికేషన్లో అప్లై చేసుకుని టెట్ ఎంత తొందరగా వెళ్తే అంత తొందరగా క్వాలిఫై అవ్వడానికి ప్రయత్నించాలి. సరే, నిబంధనలకి ఇక్కడ మా ఒక ఎంప్లాయ్ అనే పర్సన్ రెండు రకాలుగా ఆలోచించుకోవాలి. ఒకటి, నిబంధనలు మారకపోతే ఏంటి, నిబంధనలు మారడానికి ఉన్న అవకాశాలు ఏంటి. సో మారడం కోసం ప్రయత్నం చేస్తూనే అంటే ఆ రివ్యూ పిటిషన్ కానీ లేదంటే ప్రభుత్వం తరఫున గవర్న సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ ఏపీయడము, టీచర్ ఎమ్మెల్సీలతో కానీ ప్రభుత్వంతో మాట్లాడి దీనికి సంబంధించి నిబంధనలు సులభతరం చేయడం కోసం ప్రయత్నిస్తూనే, ఒకవేళ అవి ఏవి మార్పు చెందకపోతే యాజ్ ఏ ఇండివిజువల్గా నేను టెట్ ఎలా క్వాలిఫై అవ్వాలి, సో దాని మీద కూడా ఫోకస్ చేసుకోవడం ఇంపార్టెంట్. సో అప్పటి పరిస్థితులు వేరు, ఇప్పటి పరిస్థితులు వేరు. ఇప్పుడు మళ్ళీ పర్స్పెక్టివ్ అండ్ ఇంగ్లీషు అన్నీ మా మళ్ళీ ఇప్పుడు పేపర్ టూ అంటే కొంచెం పేపర్ ప్యాటర్న్ అనేది ఇబ్బందికరంగా ఉంది. సో అందుకే ఈ మధ్య కాలంలో ఇది ఎక్కువ చర్చగా వస్తుంది. నేను నేను మొన్న కూడా ఒక వీడియో దీని మీద చేయడం జరిగింది. ఏదైతే పేపర్ టూలో రెండు రకాల పేపర్స్ మాత్రమే ఉన్నాయి, maths and science and social studies. ఈ రెండు పేపర్లు ఉండడం వల్ల కొన్ని కొన్ని సబ్జెక్టుల వాళ్ళకి ఇబ్బంది అవుతుందని వీడియో చేశాను. సో చూడాలనుకునే వాళ్ళు ఆ వీడియో కూడా చూడండి. ఇక ఈ సరే ఇప్పుడు ప్రజెంట్ ప్రిపరేషన్లో ఉన్న వాళ్ళకి ఇది కష్టం అవుతుంది అని అనుకుంటే, ఎప్పుడో ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఉద్యోగం సంపాదించిన వాళ్ళకి ఈ మధ్య కాలంలో ఎన్నో మార్పులు వచ్చాయి. మీరు చూస్తుంటేనే డిఎడ్ బిఎడ్ బుక్స్ చాలాసార్లు మారాయి. ఎన్నిసార్లు మారిన తర్వాత కొత్త కంటెంట్ యాడ్ అయింది, కొత్త సిద్ధాంతాలు యాడ్ అయ్యాయి. ఇవన్నీ చదవాలంటే కొంచెం కఠినంగానే ఉంటుంది. మరి ఇన్ సర్వీస్లో ఉన్న వారికి ప్రభుత్వం కానీ ఎన్సిటి కానీ ఇంకేమైనా టెట్లో నియమ నిబంధనలు ఏమైనా మార్పులు చేస్తాయి, ఇన్ సర్వీస్ వాళ్ళకి ఒక విధంగా, ఇన్ సర్వీస్లోకి రావాలనుకున్న వాళ్ళకి ఒక విధంగా ఏదైనా మార్పులు చేర్పులు చేస్తుందా అనేది రానున్న కాలంలో చూడాలి. బట్ ఏది ఏమైనా వచ్చే మార్పు కోసం ఇలా మార్పు జరిగితేనే నేను దానికి తగ్గట్టు ప్రిపేర్ అవుతాను, లేదంటే నేను చేయలేను అనుకుంటే కాదు. సో ఉపాధ్యాయుడు అనే నిత్య విద్యార్థి కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇలాగే TET continue continue చేసినా కండక్ట్ చేసినా దానికి క్వాలిఫై అవ్వడానికి మనం మనకున్న మార్గాలు ఏంటి, లేదా నియమ నిబంధనల్లో మార్పులు చేర్పులు జరగడానికి ఉన్న అవకాశం ఎంత, ఇవన్నీ బేరీజ్ వేసుకుంటూ నిరంతరంగా మన ప్రిపరేషన్ని కంటిన్యూ చేసినప్పుడు మాత్రమే మనము కమింగ్ డేస్లో ఆ TET అనేది మనకు ఇబ్బంది లేకుండా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి సో ప్రమోషన్ల కోసమైనా ఉన్న సర్వీస్లో కొనసాగడానికైనా TET అనేది కొంచెం సీరియస్గా తీసుకోండి. ప్రతి ఒక్కరూ ప్రిపేర్ అవ్వడానికి ప్రయత్నించండి. ఇవి ఈ వీడియోని ఎవరికైతే రిక్రూట్మెంట్ రిక్వైర్మెంట్ ఉంటుందో వాళ్ళందరికీ షేర్ చేయండి. సో ఇంకేమైనా దీని గురించి డౌట్స్ ఉన్నా, నేను చెప్పిన విషయంలో ఏమన్నా మిస్టేక్స్ ఉన్నా సో దయచేసి సవరించగలరు. ఎందుకంటే నాలో కూడా మిస్టేక్, నేను కూడా నాకు తెలిసినంత వరకే చెప్ప చెప్తున్నాను. సో చెప్పిన దాంట్లో ఏదైనా మిస్టేక్స్ ఉంటే కూడా మీరు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి వాటిని. ఎందుకంటే ఒకవేళ నేను తప్పు చెప్తే ఎదుటి వాళ్ళు అది తప్పు వేలో ఫాలో అవ్వకుండా వాళ్ళని మనము గైడ్ చేయడానికి ఉంటుంది. నేను కూడా నన్ను నేను సవరించుకోవడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళు కూడా కామెంట్ సెక్షన్లో చూసి నేను చెప్పిన దాంట్లో ఏదైనా తప్పు ఉంటే వాళ్ళు కరెక్ట్ వేను ఫాలో అవ్వడానికి, రీచెక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీ ప్రియమైన మీ వాల్యుబుల్ సజెషన్స్ ఏమున్నా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. వాటిని బట్టి ఫర్దర్ వీడియోస్లో ఇంకా కమింగ్ మార్పులు చేర్పులు చేసుకుందాం. All the best.